నిన్న రేవంత్ రెడ్డి గారు బతుకమ్మ కుంటను మరి అద్భుతంగా పు- పునరుజ్జీవనం చేసి ఉద్ఘాటన చేయడం జరిగింది. ఆ దృశ్యాలు మనం ఇక్కడ చూస్తాము. అంతేకాకుండా స్థానికుల్ని అడిగి ఇక్కడ ఉన్నటువంటి సాధక బాధకాలు మనం తెలుసుకోవడానికి SSV Sanskrit News ద్వారా ప్రయత్నం చేద్దాము.
ఆ, చెప్పు.
నమస్తే, SSV Sanskrit News ఛానల్ కు స్వాగతం. మిత్రులారా, ఈ రోజు మనం SSV Sanskrit News ఛానల్ ఇక్కడ బతుకమ్మ దగ్గర రావడం జరిగింది. ఇక్కడ నేను రేవంత్ రెడ్డి గారు మరి వైభవపేతంగా ఐదు ఎకరాల్లో బతుకమ్మ కుంట నిర్వహించడం జరిగింది. ఈ బతుకమ్మ కుంట ఎదురుగానే ఇక్కడ మెకానిక్ షాపులు ఉన్నాయి. వారి యొక్క మనోభావాలు, వారి యొక్క ఆలోచన మనం తెలుసుకుందాము. ఆ, నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారము. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు వైభవపేతంగా హైడ్రా సంస్థ తానే స్వయంగా స్థాపించేసి ఈ బతుకమ్మ కుంటను మరి కాపాడడం జరిగింది. బతుకమ్మ కుంట యథావిధిగా నిర్మాణం జరిగింది కదా, దానివల్ల మీ యొక్క ఆనందం ఏ విధంగా ఉంది? మీరు సంతోషిస్తున్నా, దుఃఖపడుతున్నా? దీనివల్ల యొక్క మీ యొక్క మనోభావాల్ని మా ప్రేక్షకులకు తెలియచేయగలరు.
సంతోషంగానే ఉంటుంది సార్, ఎందుకంటే సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడనే మేము పెరిగింది మొత్తం ఇక్కడనే కాబట్టి ఆ ముప్పై ముప్పై సంవత్సరాలు మొత్తం ఇక్కడనే జర్నీ మొత్తం ఇక్కడనే పుట్టినా ఇక్కడనే పెరిగినా కాబట్టి నాకు సంతోషం ఉంటుంది.
మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి హైడ్రా ద్వారా నిర్వహించినటువంటి కార్యక్రమానికి స్థానికులు వీరు మొత్తం సాక్షాత్తుగా గేట్ ఎదురుగానే దుకాణం ఉన్నది. ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడ వారు ఉండడం జరుగుతుందట.
నాది కాదు.
చాలా సంతోషపడుతున్నారు, చాలా ఆనందంగా ఉందని కూడా వారి యొక్క ఆనందాన్ని ఇక్కడ వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇంకా మీరు ఏమైనా చెప్పాలనుకున్నారండి దీని గురించి?
మాట్లాడు మాట్లాడదాం. షాప్ ఆయనదే. ఆ, ఆ, ఓనర్.
వద్దా? చాలా సంతోషంగా ఉంది చేసినందుకు. అంత ఇప్పుడు నీట్ గా ఉంది. అప్పుడు అంతా చెరువు చెట్లు అంతా గలీజ్గా ఉండేది, అంతా చెత్త కచరా వేసి అంతా వీళ్ళకి కూడా ఇబ్బంది అయ్యేది ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, ఈ ఉన్న ఏరియా వాళ్ళకు. ఇప్పుడు ఈ హనుమంతరావు బాగా కష్టపడ్డాడు ఇది రావాలని, చాలా సార్లు ధర్నాలు చాలా చేసిండు ఆయన. హనుమంతరావు కృషి వల్లనే ఇదంతా వచ్చింది.
చూసారా, మన సీనియర్ లీడర్ హనుమంతరావు గారి కృషి వల్ల ఈ యొక్క బతుకమ్మ కుంట ఈ హైడ్రా ద్వారా ఈ యొక్క బతుకమ్మను యథావిధిగా తయారు జరిగింది.
ఇదంతా
అంటే మీకు ఏ విధంగా ఆనందం కలుగుతుంది?
ఇప్పుడు
దీనివల్ల విధంగా ఏమైనా లాభాలు ఉన్నాయా? ఆ మీ యొక్క వ్యాపారానికి దీనివల్ల ఏమైనా ఇబ్బంది అవుతుందా? కష్టపడుతుంది, అభివృద్ధి చేయడానికి అవకాశాలు ఉన్నాయా?
ఇక్కడ మాకు కొద్దిగా మెకానికల్కి ఇబ్బంది అయ్యే కొద్దిగా బండ్లు గిట్లా పెట్టాలంటే. అభివృద్ధి అయితే బాగానే ఉంది. ఏరియా వాళ్ళందరికీ మంచిగా నీట్ గా అయింది. ఇప్పుడు డస్ట్ చెత్త ఉండే, చెత్త బండ్లు ఉండే, డంపింగ్ యార్డ్ ఉండే, స్మెల్ వచ్చేది, కొద్దిగా ఇబ్బంది ఉండేది అప్పుడు. ఇప్పుడైతే కొద్దిగా నీట్ గా మంచిగా ఉంది.
సో ఇప్పుడు ఇక్కడ స్థానిక వాసులు వారి ఈ దుకాణానికి ఓనర్ కూడా అట.
వా- వారే స్వయంగా చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు హైడ్రా సంస్థను ఏర్పాటు చేసి మరి కబ్జా గురైనటువంటి ఈ యొక్క ల్యాండ్ ఏదైతే ఉందో ఐదు ఎకరాల ల్యాండ్ ని బతుకమ్మ కుంటగా పూర్వం ఉండి దాన్ని యథావిధంగా కొనసాగించడం వల్ల ఈ రోజు హైడ్రా సంస్థ కానీ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ ఈ అంబర్పేట వాసులందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు, ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మన షాప్ ఓనరు మరి ఇదివరకు ఇక్కడ అంతా దుర్వాసన వస్తుండే, చాలా గలీజ్గా ఉంటుండే, అన్ని కూడా ఆ చెత్త అంతా కూడా వేసేవారని బాధపడే వ్యక్తి ఈ రోజు సుందర సుందరీకరించడం వలన ఈ పార్కుని ఈ యొక్క కుంట సుందరీకరించడం వల్ల చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇది మన కాంగ్రెస్ గవర్నమెంట్ కు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ కు, అదే హైడ్రా సంస్థ యొక్క ఈ ఆధీనంలో జరిగినటువంటి గొప్ప ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయంగా మనం భావించుకోవచ్చు. అంతేకాదు ఇక్కడ ఉన్నటువంటి ఓనర్, మీ పేరు ఏం పేరు సార్?
నరేష్.
నరేష్ గారు ఇక్కడ స్వయంగా చెప్తుంది. చెప్పడం ఏమని జరుగుతుందంటే ఆ, హనుమంతరావు గారు చాలా ఇనిషియేట్ తీసుకొని అనేక సంస్కరణలు ఈ సుందరీకరణకు ప్రధానమైనటువంటి కర్త కర్మ క్రియ ఎవరు అంటే మన పెద్దవారు పెద్దవారు ఆ హనుమంతరావు గారు దీని యొక్క ప- ప్రధాన పాత్ర ఉందని చెప్పడం జరుగుతుంది.
హనుమంతరావు.
ఇది చాలా ఆనందదాయకం. మా ఎస్ఎస్వి ఆ ప్రేక్షకులకు మేము తెలియజేస్తుంది అంటే ఈ విధంగానే మనం చెరువుల్ని అదేవిధంగా పార్కుల్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. ఈ రోజు ఆ మేము చాలాసార్లు మేము ప్రచారం చేయడం జరుగుతుంది సార్. ఏమేమైందంటే ఆ టోటల్ గా హైదరాబాద్ అంటే మనం ఏమంటే ఫామ్ ల్యాండ్స్ అన్నింటినీ కూడా ఆ, నగరాలుగా మార్చడం వల్ల ఆక్సిజన్ కరువు అయిపోతుంది, ప్రాణవాయువు కోల్పోతున్నాం మనం.
వాస్తవం ఇది.
మన అన్నం తినే అన్నం తినాలన్నా ఏదైతే అంత ప్రాణవాయువుతోనే ఉంటుంది. ప్రాణవాయువు ఉండాలంటే చెరువులు బతికి ఉండాలి, చె- చెట్లు బతికి ఉండాలి, పార్కులు బతికి ఉండాలి.
చెరువులు
మరి ఆ ప్రాణవాయువు బతికించడం కొరకు అనేసి మరి రేవంత్ రెడ్డి గారు హైడ్రా ద్వారా తీసుకున్న నిర్ణయం ఏదైతుందో చాలా గొప్ప విషయంగా మనం హర్షించే విషయంగా మనం ఆ, తెలుసుకోవాల్సింది. చూస్తున్నాం ఇక్కడ ఆ, ఇల్లు పక్కన ఇల్లు, ఇల్లు పక్కన ఇల్లు, ఇల్లు ఎక్కడ కూడా జాగా లేదు. జాగా లేకపోవడం వలన ప్రాణవాయువు ఏదైతుందో అది రాదు.
ఖాళీ ప్లేస్ లేదు.
మరి ఇంత అద్భుతమైనటువంటి చెరువులు కట్టి ఈ స్థలాన్ని కాపాడినాడు. అదేవిధంగా పార్కులు కట్టాలి, చెరువులు కట్టాలి అనే ఉద్దేశ సదుద్దేశంతోనే ఈ యొక్క హైడ్రా అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసి స్వయంగా ముఖ్యమంత్రి గారు ఇనిషియేట్ తీసుకొని మరి ఇక్కడ నగర వాసులకు, ఈ అంబర్పేట వాసులకు ఈ యొక్క షాప్ లో ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడ వారు పాపం కష్టపడి పనిచేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క మీ- మా టీవీ ఛానల్ తరఫున ఎస్ఎస్వి సంస్కృతి ఛానల్ కూడా ఈ యొక్క ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా వీళ్ళంతా కూడా మరి చాలా శ్రమజీవులు, కష్టజీవులు. వీళ్ళకు లోన్లు ఇచ్చి కూడా అదేవిధంగా వీళ్ళ దుకాణాలు కూడా దినదినాలు అదేవిధంగా వీళ్ళ వీళ్ళందరికీ ఈ స్థానిక వాసులకు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి మామూలు విషయం కాదు. మా టీవీ ద్వారా కోరుకున్న విషయం ఏంటంటే ఈ స్థానికులకు ఆ వాళ్ళు అన్ని పథకాలు ఏర్పాటు చేయండి, వారి ఇల్లు కొంత ఇల్లు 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 ఇవ్వండి. వారు నిన్న ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు, అంబర్పేటలో కేవలం అరవై గజాలు, వంద గజాలు, నూట యాభై గజాల్లో అందరూ నివసిస్తూ ఉంటారట. అలాంటి వారికి మనము ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా, విద్యాపరంగా ఈ పిల్లలకు వాళ్ళ కుటుంబాలను కూడా మనం ఆదుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉంది. కావున ఈ హైడ్రా ఈ చెరువుతో పాటుగా ఈ చెరువు ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క ఎవరైతే ఓనర్స్ ఉన్నారో ముప్పై ఏళ్ళ నుంచి దీని మీదే బతుకుతున్నారు, వాళ్ళందరి మీద వాళ్ళందరూ కూడా ఆదుకోవాల్సిందిగా మా ఎస్ఎస్వి సాంస్కృతిక న్యూస్ ద్వారా మేము కోరుకోవడం జరుగుతుంది. చాలా చాలా ధన్యవాదాలు సార్. మీరు రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి పని ఏదైతుందో హర్షించడం. అదేవిధంగా హనుమంతరావు గారు కూడా ఆయన అందరూ కూడా ప్రజల పక్ష అందరూ తెలుసు, పేద ప్రజల పక్షం ఎప్పుడు కూడా మాట్లాడుతుంటారు. కష్టజీవులను ఆదుకోవాలి, శ్రమజీవులను ఆదుకోవాలి. కష్టపడే వారిని ఎప్పుడు కూడా మనము ఆర్థికంగా, శారీరకంగా, ఇల్లు పరంగా రోటీ మకాన్ కపడా అంటాం, ఆ విధంగా ఆదుకొని ముందుకు పోవాలని ఎప్పుడు కూడా హనుమంతరావు గారు కానీ, మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, అదేవిధంగా ఈ హైడ్రా సంస్థ వారు కోరుకుంటారని నేను స్వయంగా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు.
అంతే.
మేము ఏ పేద ప్రజలకు కూడా రోటీ మకాన్ విద్యా వైద్య విషయంలో నిర్లక్ష్యం చేయము. వారికి కావాల్సినటువంటి రోటీ మకాన్ కపడా మరి విద్యా వైద్యం వాళ్ళ కుటుంబాలకు మేము అందిస్తామని కూడా ఈ హైడ్రా సందర్భంలో ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. చాలా హర్షణీయము, చాలా ఆనందదాయకము. ఇక్కడికి మా ఎస్ఎస్వి సాంస్కృతిక్ మరి న్యూస్ ఛానల్ ఆధ్వర్యంలో వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా న్యూస్ ఛానల్ కూడా గవర్నమెంట్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంకా ముగిస్తున్నాము. ఏమైనా మాట్లాడుతున్నారండి? ఇంకా ఏమన్నా ఇంకా చెప్పాలనుకుంటున్నారా మీరు?
ఇప్పుడైతే వాళ్ళు బాగానే చేసింది, మంచిగా ఉంది ఇప్పటి వరకు అయితే. ఓకే, అంతా నీట్ గా అయింది, ఇప్పుడు క్లీన్ గా ఉంది.
మీకు మీకు ఏమైనా అవసరాలు ఉన్నాయా ఇక్కడ?
ఇక అవసరాలు ఏం లేవు.
మీరు మీకు ఏం చేస్తే ఇంకా ప్రభుత్వం మీకు ఏం చేస్తే బాగుంటుంది, మీరు ఏం కోరుకుంటారు ప్రభుత్వం నుండి?
దీన్ని ఇలా మంచిగా నీట్ గా కంటిన్యూషన్ చేస్తే బాగుంటది. సెక్యూరిటీ తోటి ఇట్లా ఇబ్బంది లేకుండా, ఇంకా
ఇలాగా సెక్యూరిటీ ఉండాలి, వాహనం లేకుండా. ముఖ్యంగా ఏంటంటే ఈ దుకాణాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా యొక్క వ్యాపారం దినదినాభివృద్ధి జరగాలి.
ఇబ్బంది లేకుండా మాకు.
కానీ వ్యాపారానికి అడ్డు లేకుండా కూడా ప్రభుత్వం జోక్యం చేసుకొని కుటుంబాలను కాపాడాలని కూడా వాళ్ళు కోరుకుంటారు.
శివరా.
చాలా ఆనందదాయకము.
ఆ, ఆ, ఆ.
ధన్యవాదాలు. నమస్తే.